ఆరోగ్యం మన జీవితంలో అత్యంత ముఖ్యమైన అంశం. దీన్ని సులభంగా తీసుకోవడం చాలా తప్పు. ఆరోగ్యాన్ని కాపాడుకోవడం మన సగటు బాధ్యత. ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కోసం పలు విషయాలలో జాగ్రత్తలు తెలుసుకోవాల్సి ఉంటుంది. అందులో మానసిక దృఢత్వం, యు మంచి మాటలను వినడం, చెప్పడం, ప్రశాంతతను అలవాటు చేసుకోవడం వంటి వాటిని సాధన చేయడం ద్వారా మానసికంగా బలపడడమే కాక శారీరక దృఢత్వం బలపడుతుంది. సరైన ఆహారం, జంక్ ఫుడ్ మరియు కెమికల్స్ కలిసిన ఫుడ్, ప్రాసెస్డ్ ఫుడ్లకు దూరంగా ఉండాలి. పోషకాలు సమృద్ధిగా ఉన్న ఆహారాలను తీసుకోవడం ద్వారా శరీరానికి అవసరమైన శక్తిని, ఆరోగ్యాన్ని అందించవచ్చు. పానీయాలు రోజుకు తగినంత కెమికల్ లేని, సరి అయిన మినరల్స్ కల నీరు తాగడం వల్ల శరీరం హైడ్రేటెడ్గా ఉంటుంది. మద్యం మరియు గ్యాస్తో నిండిన పానీయాలను తగ్గించడం ఉత్తమం. శారీరక వ్యాయామం, నిత్యం వ్యాయామం చేయడం శరీరాన్ని దృఢంగా ఉంచుతుంది. రోజుకు కనీసం ముప్పై నిమిషాల వ్యాయామం చేయడం మంచిది. తగిన నిద్ర నిద్ర మన శరీరానికి విరామం కలిగించి పునరుత్పత్తిని ప్రోత్సహిస్తుంది. ప్రతిరోజు ఏడు నుంచి ఎనిమిది వరకు గంటలు నిద్రపోవడం అవసరం. సరియైన వైద్య పరీక్షలు, ఆరోగ్య పరీక్షలు ఆరోగ్యం పాడైనప్పుడు చేయించుకోవడం వల్ల ఆరోగ్య సమస్యలను ముందుగా గుర్తించి నయం చేసుకొనుటకు వీలుగా ఉంటుంది. కలుషితరహితంగా ఉండడం. ఆహారము, గాలి, నీరు, శబ్ద కాలుష్యాలను తగ్గించడం ద్వారా ఆరోగ్య సాకారం సాధ్యమవుతుంది. పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవడం. కాలువలు, బాత్రూం, లెట్రిన్ శుభ్రంగా ఉంచుతూ మన పరిసరాలను శుభ్రంగా ఉంచడం వలన అనారోగ్యాల పాలవకుండా ఉంటారు. చెడు అలవాట్లను వదిలేయడం. షుగరు, టీ, కాఫీలు, జర్దా, పాన్ మసాలాలు, నస్యం, బీడీ, సిగరెట్లు, మందులాంటి డ్రగ్స్కు, మొబైల్ గేమ్స్, టీవీ సీరియల్, అతి మతభక్తులకు, నాకెందుకు అన్న మాటలకు దూరంగా ఉండడం ఉన్న ఆరోగ్యాన్ని కాపాడుకోవడమే అవుతుంది. ఆరోగ్యాన్ని కాపాడుకోవడం అంటే శరీరానికి, మనసుకు సమర్థవంతమైన రీతిలో శ్రద్ధ పెట్టడం. మంచి ఆరోగ్యం జీవితానికి గొప్ప సంపద. ఆస్తులు పెంచుకోవడానికి కాకుండా ఆరోగ్యాన్ని పెంచుకోవడానికి అహర్నిశలు శ్రమిస్తారని ఆశిస్తూ ఇట్లు మీ శివలింగారెడ్డి.